నమస్కారం అండి. ఆదోని పురపాలక సంఘంలో పారిశుద్ధ్యము మెరుగుపరిచి ప్రజలకు మంచి వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు వర్కర్లతో పని చేయించుకోవడము, ఉదయం ఆరు గంటల నుంచి పర్యవేక్షణలో వార్డులలో పర్యవేక్షణ చేస్తూ ఎక్కడికప్పుడు ఉన్నటువంటి గార్బేజ్ ఉన్న పాయింట్స్ ఏవైతే అవన్నీ కూడా మా వర్కర్లతో క్లీన్ చేసడం జరుగుతూ ఉంది. అలా క్లీన్ చేసే సందర్భంలో కొన్ని ప్రాంతాలలో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్లు కానీ, లేదంటే ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, లేదంటే చిన్న చిన్న హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ హాస్పిటల్లో వాడేటువంటి సూదులు, సిరంజులు, తర్వాత సెలైన్ బాటిల్ సంబంధించిన సూదులు ఇలాంటివన్నీ కూడా ఆ చెత్త కుప్పలలో వేయడము అనేది జరుగుతూ ఉంది. కానీ ప్రభుత్వ నిబంధనల ప్రకారము వాళ్ళు ఏదైతే నీడిల్స్ వాడుతున్నారో, ఇంజక్షన్ నీడిల్స్ కానీ, ఏదో సూదులు కానీ, లేదా ఆపరేషన్ కావాలంటే బ్లేడ్లు ఇలాంటివి వస్తువులు ఏవైనా అన్నీ కూడా సపరేట్గా ఒక డబ్బాలో పెట్టి లేదంటే దాన్ని అక్కడే బర్న్ చేయడము, కాల్చి కాల్చడము అన్నటువంటి చేయాలని చెప్పేసి నిబంధనలు ఉన్నాయి. అయినా కూడా ఇవన్నీ మర్చిపోయి లేదంటే అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది తీసుకొచ్చి బయట ఈ చెత్త కుప్పలలో వేయడం వల్ల ఆ చెత్త కుప్పలు ఎత్తేటప్పుడు మా వర్కర్లకు ఏదైనా ప్రమాదవశాత్తు జరిగినట్టయితే వాళ్ళకి ఆరోగ్యం పాడేయడానికి ఆస్కారాలు ఉన్నాయి. దానివల్ల ఒక కుటుంబం యొక్క జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు అలాంటివి ఉన్నాయి. అలాగే మనం చెత్తలో కూడా రకరకాల తినుబండారాలు కానీ, లేదంటే తిని మిగిలిపోయిన అన్నాలు కానీ, లేదంటే పండ్లు కానీ, లేదంటే ఆకుకూరలకు సంబంధించినవి కూడా మనం ఎక్కువగా ఈ చెత్త కుప్పలలో వేసేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. అలాంటివి కూడా మూగజీవాలు పందులు కానీ, కుక్కలు కానీ, లేదంటే ఆవులు కానీ తినేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాంటి వాటికి గుచ్చుకున్నప్పుడు కూడా వాటికి ప్రాణాపాయం జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా మేము హాస్పిటల్ నుంచి కానీ, లేదంటే ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళు పంపేటువంటి ఇలా చెత్త కానీ దానిలో ఖచ్చితంగా ఈ నీడిల్స్ గట్రా వేరు చేసేసి కేవలము క్లాత్ బ్యాండేజ్ ఏది ఉందో అది సంబంధించి మాత్రమే చెత్త కుప్పలలో వేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలాంటి ఏదైనా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసేసి అందరూ కూడా ఒక అవగాహన కల్పించాము. అయినప్పుడు కూడా కొంచెం మార్పు రావాలని మేము చాలా కోరుకుంటున్నాము. ఎవరైనా పొరపాటున అలాంటి వేసినట్లు కూడా మేము గుర్తించినట్లయితే అక్కడక్కడ సీసీ కెమెరాలు కూడా ఫుటేజ్ కూడా కొంచెం పరిశీలన చేస్తున్నాము. ఎవరైనా ఈ హాస్పిటల్ నుంచి ఆ వర్కర్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని కూడా త్వరలో ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళకి భారీగా పెనాల్టీలు వేయడము, లేదంటే ప్రజా ఆరోగ్య చట్టం కింద పోలీస్ కేసు ఫైల్ కూడా చేస్తాము. కాబట్టి దయచేసి హాస్పిటల్లో కానీ, లేదంటే ల్యాబ్ టెక్నీషియన్ కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు ఎవరైనా సరే ఈ సూది సిరంజిలు కానీ, లేదంటే సెలైన్ బాటిల్ సంబంధించిన సూదులు కానీ బహిరంగంగా లేదా చెత్తకుప్పలు ఎక్కడ వేయొద్దని మా విజ్ఞప్తి. ఇంకా రెండో అంశం వచ్చేసి టిడ్కోకు సంబంధించి.